శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. SSC JAIHANUMAN channel యాజమాన్యానికి, బృందానికి, ప్రేక్షకులకు విజయదశమి దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా మన తెలంగాణ ప్రాంతం లోపట విజయదశమిని చాలా ఘనంగా నిర్వహించుకుంటాము. మనకు ముఖ్యమైనటువంటి పండుగల లోపట హిందువులందరూ దేశవ్యాప్తంగా ఆచరించేటువంటి పండుగ విజయదశమి. ఈ విజయదశమి ఈ సంవత్సరాంతము మనందరికీ విజయాన్ని చేకూర్చాలని చెప్పి ముందుగా ఈ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు అమ్మవారి నవరాత్రుల లోపట చివరి అవతారము రాజరాజేశ్వరీ దేవి. ఈమె శ్రీచక్ర సింహాసిని. అమ్మకు ఈరోజు సమర్పించేటువంటి వస్త్రాలు ఆకుపచ్చని వస్త్రాలు, గ్రీన్ కలర్ ఆకుపచ్చని గాజులు అమ్మవారుకు ఈరోజు సమర్పించాలి. ముఖ్యంగా నివేదన నైవేద్యాల లోపట అమ్మవారుకు చెక్కలి పొంగలి, తర్వాత చెరుకు గడను ఈరోజు అమ్మవారుకు సమర్పిస్తే సమస్త విజయాలు మనకు చేకూరుతాయి. రాజరాజేశ్వరీ దేవి మనకు తొందరగా అనుగ్రహించేటువంటి సౌమ్యమైనటువంటి దేవత. ఈమెనే మనకు సమస్తమైనటువంటి భోగభాగ్యాలు, సుఖ సంతోషాలను ప్రసాదించే దేవత. అంటే మనకు రాజ్యాన్ని ప్రసాదిస్తుంది. రాజ్యము అంటే ఒక పదవి, ఒక పదవి పొందడం వలన మనకు భోగభాగ్యాలు లభిస్తాయి. అలాంటి వరాలిచ్చేటువంటి తల్లి ఈ రాజరాజేశ్వరి మాత. ఈరోజు అమ్మవారుకు మీరు రాజరాజేశ్వరి అష్టోత్తర శతనామావళితోని అర్చన చేయండి. లేదా నిన్న ఉద్వాసన చెప్పిన వాళ్ళు అంటే అమ్మవారికి పూజ చేసి కలిశాన్ని ఒకవేళ కదిలిస్తే, అమ్మవారి విగ్రహాలను కదిలిస్తే ఈరోజు అమ్మవారి యొక్క నామాలు అష్టోత్తర శతనామావళి చదువుకోండి లేదా వినండి.
ఉన్నవాళ్ళు కుంకుమార్చన చేసుకోండి. రాజరాజేశ్వరి యొక్క అనుగ్రహం వలన ఎంతోమంది తమ కోల్పోయినటువంటి రాజ్యాలను పొందినారు. అమ్మ అనుగ్రహం ఉంటే మనకు పదవులు తొందరగా వస్తాయని చెప్పి ఈ రాజరాజేశ్వరి తత్వం లోపట చెప్పబడుతూ ఉంటుంది. పదవిని ఆకాంక్షించే వాళ్ళు అమ్మవారిని ఎక్కువగా ఆరాధించాలి. ఈ రాజరాజేశ్వరి యొక్క అనుగ్రహం చేత మనకు సమస్తమైనటువంటి విజయాలు చేకూరుతాయి. అందుకే ఈరోజు అమ్మవారిని మనం ధ్యానించాలి. శ్రీచక్రరాజనిలయే శశిచంద్రచూడే సింజానమంజుమ నిరంజిత మేఘలాఢ్యే మంజీరగుంజిత మదలోల నేత్రే మాతర్మహేష దవితే మనసా స్మరామి. ఈ విధంగా అమ్మవారిని మనం వేడుకుంటూ మనకు ఈ విజయదశమి నుండి సంవత్సరాంతము ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు సదా ఎల్లవేళలా ప్రసాదిస్తూ మనందరినీ విజయం వైపు నడిపిస్తూ మరింత ముందుకు సాగి ఆ యొక్క అమ్మ అనుగ్రహం చేత గొప్ప విజయాలు సాధించాలని చెప్పి మన ప్రేక్షకులందరికీ కలగాలని చెప్పి కోరుకుంటూ సమస్త సన్మంగళాని భవంతు.